ప్రియమైన దేవుని బిడ్డలారా, యోర్దాన్ నదిలో యేసు ప్రభువారు బాప్తిస్మిచ్చి యోహానుచే బాప్తిసం పొంది నీళ్లలో నుండి ఒడ్డునకు రాగా ఆకాశము తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె యేసు ప్రభువారి మీదకి దిగి వచ్చుట, అదే సమయంలో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాననే శబ్దము ఆకాశం నుండి వచ్చుటను బట్టి త్రిత్వవాదులు త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు ప్రత్యక్షమైనట్లు ఊహించుచున్నారు. ఇంతకీ ఈ ఊహ వాక్యానుసారమైనదో కాదో మనం తెలుసుకుందాం. బాప్తిస్మిచ్చి యోహానుకు వినబడిన శబ్దమునకు వ్యక్తిత్వం కలదని త్రిత్వవాదులు చెప్పుచూ ఉన్నారు. అలాగైతే నోరు తెరిచి మాట్లాడిన బిలాము గాడిద వాక్కునకు వ్యక్తిత్వం కలదా? అదే రీతిగా ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక అని శిష్యుల సమూహము సంతోషించుండగా కొందరు పరిసయ్యులు వచ్చి శిష్యులను గద్దింపమని యేసు ప్రభువారిని కోరినట్లు మనం చూస్తాం. అప్పుడు యేసు ప్రభువారు ఈ విధంగా ఆయన పలికినట్లు మనం చూస్తాం. మీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయనని చెప్పినట్లు మనం చూస్తాం. కేకలు వేయు రాళ్ళునకు వ్యక్తిత్వం కలదని మనం ఊహించవచ్చునా? ఈ విషయాలు ఎలా అయితే ఊహించకూడదో అదే రీతిగా బాప్తిస్మిచ్చి యోహాను విన్న శబ్దమునకు వ్యక్తిత్వం కలదని ఊహించకూడదు అనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. అంటే బాప్తిస్మిచ్చి యోహానుకు వినబడిన శబ్దమునకు వ్యక్తిత్వం లేదనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. గనుక బాప్తిస్మిచ్చి యోహాను చూచినది విన్నది యేసు ప్రభువులోని నిజ దైవత్వమును గురించి తెలియపరచబడుటకే ఈ విధంగా జరిగింది అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుక యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే యెహోవా, ఆయనే ఏకైక నిజ దేవుడు. ఆమేన్.